ఫస్ట్ డిక్కీ కాడికి రా. వీల్పానా స్టెప్ని జాకరాడు చూపెడదాం. ఈ దెబ్బ ఫస్టే ఉండే కదా వీడియోలో, పాత వీడియోలు ఉంది ఇది. స్టార్ స్టెప్ని వీల్పానా జాక్రాడ్ ఇప్పటివరకు వాడలే. షోరూమ్ నుంచి వచ్చినాయి ఎట్లా వచ్చినాయి అట్లే ఉన్నాయి స్టెప్నీతో సహా. సిల్ టైర్ ఉంది, ఉంది గాలి ఉంది. ఒక నిమిషం. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. పెట్టేసి. దీని ఆర్సీ కార్డు తీసే, నెంబర్ ప్లేట్ అవసరం. ఒరిజినల్ BH. BH ఏ గ్లాసు మారలేదు సార్ బండి. బానట్ కూడా ఒరిజినల్. ABS brake ఉంది, అప్రాన్లు ఓకే ఉన్నాయి, శశి కూడా ఓకే ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది. బానట్ వేసి. BH BH. Auto climate control AC ఉంది, నావిగేషన్ చిప్ కూడా ఉంది. బండితోటి పంపిస్తున్నాం. బండికి 2 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. నీ తాళసేవ దగ్గర ఉంది. బండికి సంబంధించిన పుష్ బటన్ స్టార్ట్. 65,548. ఇది 65,000 తిరిగిందా?
ఒక్క నిమిషం సార్, కాల్ ఇస్తాను. అన్ని షోరూమ్ ట్రాక్ ఉంటుంది. 65,000.
అంతే కదా?
అంతే, అన్ని ఒరిజినల్.
అదే మరి. ఓకే, అదే మరి అవి చూపెట్టిన ఆల్రెడీ పాత వీడియోలో కూడా ఉన్నాయి కదా.
చిన్న చిన్న క్లాసెస్ తప్ప.
ఒకటే కీ ఉందా?
ఇప్పుడైతే ఒకటే ఉంది.
ఇంకోటి ఉంటే ఇద్దాం.
ఓనర్ ఇస్తే రెండోది ఇస్తాం. అది పంపించేది ఉంది గిరిచోడు సార్.
రైట్ దా.
నోట్ చేయండి. ఒక్క నిమిషం ఆగు, నోట్ చేయండి.
ఓకేనా?
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 30th December 2023 శనివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది హైదరాబాద్ నుండి. నేను యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తే చెన్నైలో ఒక సారు జాబ్ చేస్తూ ఉంటాడు, నా సబ్స్క్రైబరే. ఆ హైదరాబాద్ ప్రాపర్ కానీ చెన్నైలో ఉంటాడు.
విజయ్ కుమార్.
సార్ పేరు విజయ్ కుమారా? విజయ్ కుమారు మన యూట్యూబ్లో వీడియో చూసి మన మీద నమ్మకంతో అడ్వాన్స్ పంపించిండు. తర్వాత మొత్తం ఇప్పటి వరకు 5,90,000 రూపాయలు మన మీద నమ్మకంతో బండికి మొత్తం పేమెంట్ చేసిండు. వాళ్ళు ఇప్పటి వరకు బండి చూడలే, కేవలం యూట్యూబ్లో చూసిన వీడియోనే. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి మనం హైదరాబాద్లో వాళ్ళ బ్రదర్ ఉంటారు, అక్కడికి బండి పంపిస్తున్నాం. ఇది మారుతీ ciaz 2018 ఫిబ్రవరి బండి, 65,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, యాక్సిడెంట్ బండి కూడా కాదు, ఏ పీసు మారలే, ఒరిజినల్ మొత్తం.
అది ఒక్క డోర్ మారింది చెప్పిన.
డోరు యూట్యూబ్లో ఏదో డోర్ మారింది కూడా నేను చెప్పిన, మర్చిపోయినా, ఎందుకంటే చాలా రోజుకు 2-3 వీడియోలు చేస్తా కాబట్టి గుర్తుకు లేదు. ఈ బండి వీడియో చేసి కూడా 1 వీక్ అయిపోయి ఉంటుంది. 1 వీక్ అయిపోయి ఉంటుంది.
వన్ వీక్ అయిపోయింది.
ఒక డోర్ మారింది, నేను వీడియోలో కూడా చెప్పిన. సార్కు బండి నచ్చింది. సార్ వాళ్ళ తమ్ముడు హైదరాబాద్లో ఉంటాడు. ఏ ఏరియా?
కొండాపూర్.
కొండాపూర్లో ఉంటాడు. ఇప్పుడు ఈ అబ్బాయి ప్రశాంతం అని మన దగ్గర నుంచి రెగ్యులర్గా వెహికల్ తీసుకుపోయి అప్ప చెప్తా ఉంటాడు. ఈ పిల్లానే పంపిస్తున్నా, ఈ పిల్లాని నెంబర్ కూడా చెప్తా. రిటర్న్లో ఒకటి ఏదైనా వెహికల్ ఉంటే కూడా తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ బండ్లు ఉంటే కూడా ఎప్పుడు. ఒకటి ఇన్నోవా ఉంది జెడ్ వర్షన్, ఒకటి 2014 ఎండింగ్ది సెప్టెంబర్ది ఇన్నోవా ఉంది sir, Z version, silver colour, original బండి. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరు. ఆ బండి తమ్ముడు రాంగా తీసుకొని వస్తాడు. ఈ బండి నా దగ్గరికి ఎవరైతే ఓనర్ పంపించిండో ఆ నమ్మకంతో మేము 2018 రెండో నెల 7,30,000కి బండి అమ్మినాం. ఇప్పటి వరకు సారు 5,90,000 రూపాయలు మనకి ఇచ్చేసిండు. ఇంకొక 1,40,000 రూపాయలు ఆపిర్రు, అంతేనా? 1,40,000 రూపాయలు మాత్రమే ఆపిర్రు. ఈ బండి ఈరోజు ఇక్కడికి వెళ్ళి హైదరాబాద్ కొండాపూర్కు మేము బండి డెలివరీ ఇస్తున్నాం. మా తమ్ముడు వెళ్తుండు బండి డెలివరీ ఇవ్వడానికి. కస్టమర్ చెన్నైలో జాబ్ చేస్తాడు. సార్ పేరు విజయ్ కుమార్, వాళ్ళు కొండాపూర్లో నివాసం ఉంటారు. వాళ్ళ తమ్మునికి ఇప్పుడు బండి అప్పచెప్పి రిటర్న్ వచ్చేస్తాడు. ఈ బండి మా మీద ఆ సార్ ఎట్లయితే నమ్మకం కొద్దీ డబ్బులు పంపించిండో మేము బండి గురించి అయితే ఉన్న విషయం వీడియోలో క్లియర్గా చెప్పినాం. స్టెప్ని అన్యూజ్ ఉంది, 4 సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. ఒక డోర్ మారింది, అది లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ నాకు కూడా సరిగా ఐడియా లేదు. ఒక డోర్ మాత్రం రీప్లేస్ అయింది. బ్లూ కలర్ మారుతీ ciaz top model బండి. బండికి సంబంధించిన పుష్ బటన్ స్టార్ట్ కీ కూడా తమ్మునికి ఇచ్చేస్తున్నా. బండిది మనం కేవలం సార్కు సీసీ పేపర్ ఒకటి పెండింగ్ ఉంది. ఇంకా సార్ మనకు 1,40,000 రూపాయలు ఒరిజినల్ అమౌంట్ ఇవ్వాలి, కమిషన్ తోటి సంబంధం లేకుండా. ఈ బండి ఇప్పుడు ఇక్కడ నుంచి బయలుదేరుతుంది. ఈ సార్కి అప్పుడే ఎప్పుడైతే మేము డెలివరీ ఇస్తామో అప్పటిదాకా మా జిమ్మదారే. డెలివరీ ఇచ్చిన తర్వాత బండి పూర్తి బాధ్యత వాళ్ళదే ఉంటుంది. ఎందుకంటే సిటీలో నో పార్కింగ్లు, స్పీడ్ లిమిట్లు కూడా ఉంటాయి కాబట్టి దాని గురించి చెప్తున్నా. ఓఆర్ఆర్ మీద కానీ, మెహదీపట్నం దాటిన తర్వాత శంషాబాద్ ఎయిర్పోర్ట్ పోయే ఫ్లైఓవర్ కానీ, దాని మీద కూడా స్పీడ్ లిమిట్ ఉంది. సార్ ఏటన్నా బండి తీసుకొని పోతే ఏమన్నా ఛానల్ పడితే మాత్రం సార్కే సంబంధం, మనకేం సంబంధం లేదు. ఈ బండి ఇక్కడికి వెళ్ళి హైదరాబాద్ డెలివరీ ఇస్తున్నాం సార్. మనని నమ్మి డబ్బులు చెన్నై నుంచి మనకు డబ్బులు పంపించిండు. ఆ సార్ మన మీద నమ్మకం పెట్టుకున్నందుకు సార్ మీకు thank you అండి. మేము కూడా అట్లనే పనిచేసినాం. మేము కేవలం ఈ బండి ఎవరైతే మన దగ్గర పెట్టిపోయారో ఆ సార్ దగ్గర ఇంత కమిషన్, మీ దగ్గర ఇంత కమిషన్ తీసుకున్నాం తప్ప ఈ బండి ఓనర్ దాచిపెట్టి వేరేటోళ్ళతో మాట్లాడిపించి ఈ బండి మీద 50,000 40,000 తినే పరిస్థితి మాది కాదు. మేము అట్లా చేయం. ఎందుకంటే మన దగ్గరికి చాలా వెహికల్స్ అమ్మకానికి వస్తాయి. అమ్మిన ప్రతి బండికి మేము దాని వాల్యూని బట్టి కమిషన్ తీసుకుంటాం. 10 లక్షల లోపు అయితే అటు 10,000 ఇటు 10,000 తీసుకుంటాం. 10 లక్షలు కానీ 10 లక్షల పైన అయితే అటు 20,000 ఇటు 20,000 తీసుకుంటాం. అది కూడా మేము చెప్పే తీసుకుంటాం సార్. మనిషిని వ్యక్తిని దాసి వ్యవస్థను దాసి మోసం చేసి డబ్బులు తీసుకోము. ఈ తమ్ముడు ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి బండి డెలివరీ చేయడానికి వస్తుండు. తమ్ముని ఫోన్ నెంబర్ చెప్తాడు. 9652 6460 81810, 9652460810. తమ్ముని పేరు ప్రశాంతం. ఈ బండి తీసుకుపోయి సార్కి అప్ప చెప్తాడు. అక్కడికి వెళ్ళి రిటర్న్లో ఏదైనా హైదరాబాద్ నుంచి జగిత్యాలకు మీద ఏదైనా వెహికల్ అమ్మేది ఉంటే కూడా చెప్పుర్రి. రిటర్న్లా తీసుకొచ్చి మా దగ్గర పెడితే మేము దానికి సంబంధించిన యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తాం. అమ్మిన తర్వాతనే ఒకవేళ దానికి లోన్ ఉంటే లోన్ ఎంత ఉంటే అంత మేమే పోయి బ్యాంకులో లోన్ క్లోజ్ చేస్తాం. తర్వాత మిగతా బ్యాలెన్స్ ఓనర్కి ఇస్తాం. అంత క్లియరెన్స్ అయిపోయి సీసీ పేపర్ వచ్చినాకనే ఇస్తాం. అవి అప్పటిదాకా డబ్బులు కూడా మా దగ్గరనే ఉంటాయి. మేము చేసే పని ఇది క్లియర్ సార్. మీ ఏమైనా వెహికల్ అమ్మేది ఉంటే కూడా ఇక్కడికి పంపించండి, నేను అమ్మిస్తాను. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. జాగ్రత్త. కొండగట్టు అంజన్న దగ్గర ఒక కొబ్బరికాయ కొట్టు. ఆ? పిల్లలకి ఏమైనా ఇచ్చి.